పలాసలో మరో అవినీతి తిమింగలాన్ని ఏసీబీ అధికారులు వలపన్ని పట్టుకున్నారు. తూనికలు కొలతలు శాఖలో ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్న శ్రీధర్ ఒక లక్ష డెబ్బై ఎనిమిది వేల రూపాయలు లంచం తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్గా ఏసీబీ అధికారులకు పట్టుబడ్డాడు. నాలుగు వందల నలభై ఐదు దుకాణదారుల కాటా యంత్రాల సర్టిఫికేట్ను రెన్యువల్ చేయకుండా లంచం డిమాండ్ చేయడంతో ఏసీబీ అధికారులను బాధితులు ఆశ్రయించారు. దీంతో ఏసీబీ డీఎస్పీ రమణమూర్తి ఆధ్వర్యంలో అధికారులు వలపన్ని తూనికలు కొలతలు ఇన్స్పెక్టర్ శ్రీధర్ను పట్టుకున్నారు. గతంలో కూడా ఇన్స్పెక్టర్ శ్రీధర్ పైన అనేక అవినీతి ఆరోపణలు వచ్చాయని ఏసీబీ డీఎస్పీ రమణమూర్తి అన్నారు. తూనిక యంత్రాల సర్టిఫికేట్లను రెన్యువల్ చేయకుండా దుకాణదారులను వేధించడంతో తమను సంప్రదించారని తెలిపారు. లంచం తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడ్డ ఇన్స్పెక్టర్ శ్రీధర్ను అరెస్ట్ చేశామన్నారు. నిందితుడిను ఏసీబీ కోర్టులో హాజరుపరుస్తామని డీఎస్పీ రమణమూర్తి తెలిపారు.
పలాసలో పనిచేస్తున్నటువంటి టి శ్రీధర్, ఈయన వెయిట్స్ అండ్ మెజర్స్ డిపార్ట్మెంట్లో ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్నారు. ఇతని మీద చాలా కాలం నుంచి అవినీతి ఆరోపణలు వెల్లువెత్తాయి. ఈ క్రమంలో వీరి దగ్గర పనిచేస్తున్నటువంటి రిపేరర్స్ కొందరు గవర్నమెంట్ లైసెన్స్డ్ రిపేరర్స్ ఉంటారు. వాళ్ళు ఏంటంటే ప్రతి మండలంలోనే ఉండేటటువంటి weighing machines, electronic weighing machines, electronic కాటాలు అంటారు తెలుగులో. ఈ వెయింగ్ మిషన్స్ని చెక్ చేసి అవి ప్రాపర్గా ఉన్నాయా లేదో చూసి వాటికి సంబంధించి ఏమైనా రిపేర్స్ ఉంటే రిపేర్స్ చేసి సర్టిఫై చేసి సీల్ వేసి దానికి గాను గవర్నమెంట్కి కట్టాల్సిన చలానా మూడు వందల రూపాయలు. అయితే ఆ మూడు వందల రూపాయలు ఎవరైతే ఆ వ్యాపారస్తుడు ఉంటాడో, కాటా మెయింటైన్ చేస్తుంటారో వెయింగ్ మిషన్, అతను పే చేస్తాడు గవర్నమెంట్కి. అయితే ఇతనేం చేస్తాడు ఇన్స్పెక్టరు, ఆ మూడు వందలు కాక ఎక్స్ట్రా మరొక నాలుగు వందల రూపాయలు ఎక్స్ట్రా ఇస్తేనే నేను వెరిఫికేషన్ సర్టిఫికేట్, అంటే ఒక వెరిఫికేషన్ సర్టిఫికేట్ ఇస్తారనమాట ఈయన. ఆ వెరిఫికేషన్ సర్టిఫికేట్ ప్రతి ఎలక్ట్రానిక్ కాటాకి వన్ ఇయర్ టైం ఉంటుంది. ఈ వన్ ఇయర్ వరకు అది ప్రాబ్లం ఉండదు, అంటే వెయింగ్ మిషన్ కరెక్ట్గా ఉన్నట్టు అనమాట, అంటే తేడా ఉండకుండా అటు ఇటును వెయింగ్లోని. సో అట్లాగా ఇతను ఉద్యోగం అది. ఇతను పదకొండు సుమారు పదకొండు పద్నాలుగు మండలాలకు ఇన్ఛార్జ్. ఇతను ఒక ఇన్స్పెక్టరు. ఇతను ఒక్కడు అన్ని సుమారు వేల కొలది ఉండేటటువంటి కాటాలు ఈయన వెరిఫై చేయలేరు కాబట్టి గవర్నమెంట్ ఆథరైజ్ చేసిన లైసెన్స్డ్ రిపేరర్స్ని పెట్టుకోవచ్చు. గవర్నమెంట్ వారు ఇచ్చినటువంటి ఇద్దరికి ఆ మండలాల్లో పనిచేస్తున్నటువంటి ఇద్దరు వ్యక్తులు ఉన్నారు, పలాసాకి చెందిన వాళ్ళు. వారు ఏం చేశారంటే ఈ ప్రతి కాటా ఎవరైతే మెయింటైన్ చేస్తున్నారో వారి దగ్గరికి వెళ్ళడం, లైసెన్సు గవర్నమెంట్ లైసెన్స్ కోసం మూడు వందల రూపాయలు చలానా గవర్నమెంట్కి పక్కాగా కట్టించడం. కట్టించిన తర్వాత ఇతను ఇవ్వాల్సిన వెరిఫికేషన్ సర్టిఫికేట్ ఇవ్వటం లేదు. ఇవ్వకుండా పెండింగ్ పెట్టేసి నువ్వు వాళ్ళందరి దగ్గర మనిషి దగ్గర నాలుగు వందల రూపాయలు కలెక్ట్ చేసి మాకు ఇస్తేనే నీకు ఆ వెరిఫికేషన్ సర్టిఫికేట్లు ఇస్తాను, లేకపోతే ఇవ్వను అని చెప్పి కిందటి సంవత్సరం గత అక్టోబర్ నెల నుంచి పెండింగ్ పెట్టేశాడు. పెండింగ్ పెట్టేశాడు. సుమారు దగ్గర దగ్గర సుమారు ఒక రెండు వందల అరవై పైన సర్టిఫికేట్లు ఇవ్వకుండా పెట్టేసి, అలాగే రీసెంట్గా చేసిన వాటికి ఒక నూట నూట డెబ్బై తొమ్మిది వాటికి చేసి దానికి రెండు వందల అరవై ఆరు ప్లస్ నూట డెబ్బై తొమ్మిది టోటల్ నాలుగు వందల నలభై ఐదు, నాలుగు వందల నలభై ఐదు ఇంటూ నాలుగు వందలు లక్ష డెబ్బై ఎనిమిది వేలు ఇస్తేనే మీకు ఆ పాత ఇస్తాను, లేకపోతే ఇవ్వనని చెప్పేసి తిప్పుతున్నాడు. ఎప్పటి నుంచి? గత నెల నుంచి తిప్పుతున్నాడు. తిప్పుతూ పైగా సర్టిఫికేట్లు ఇవ్వకుండా ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి సర్టిఫికేట్ నేను ఇవ్వలే, ఏది నీ సర్టిఫికేట్ అని చెప్పి మళ్ళీ వాళ్ళని దౌర్జన్యం చేయడం మొదలెట్టాడు ఆ మండలాల్లోకి వెళ్ళి. అదేంటి బాబు మీరే కదా సర్టిఫికేట్ ఇవ్వాలి, గవర్నమెంట్ చలాన్ కూడా కట్టాం, ఇదిగో మాకు మీరు సర్టిఫికేట్ ఇవ్వకుండా మా మమ్మల్ని మీరు చెక్కింగ్ అని చెప్పేసి మీరు ఇలా చేస్తున్నారు ఏంటని చెప్పి వాళ్ళు కొంతమంది ఏసీబీ దృష్టికి కూడా తీసుకురావడం జరిగింది. సో ఆ క్రమంలో మేము ఎవరైతే ఈ ఫిర్యాదుదారుడు ఉన్నారో వారు మాకు వచ్చి రిపోర్ట్ చేయడం జరిగింది. రిపోర్ట్ చేసిన దాని మీద ఈరోజు వారు ఇస్తున్నటువంటి లక్షా డెబ్బై ఎనిమిది వేల రూపాయలు ఏదైతే లంచంగా అడిగారో సదరు ఇన్స్పెక్టర్ శ్రీధర్ గారు, ఆ లంచం డబ్బులు ఇస్తుండగా వారి ఆఫీసులోనే రెడ్ హ్యాండెడ్గా సుమారు నాలుగు పావు నాలుగున్నర ఆ టైంలో పట్టుకోవడం జరిగింది. కేసు నమోదు చేశాం, అరెస్ట్ చేస్తాం, రేపు ఏసీబీ కోర్టులో హాజరుపరుస్తాం. నా పేరు రమణమూర్తి, శ్రీకాకుళం ఏసీబీ డిఎస్పి.
ఏ ఏ షాపులు అని తెలుసుకున్నారు? అది ఏ ఏ షాపులు సార్? వ్యాపారం అంటే కూరగాయల షాపులా లేకపోతే?
అన్నీనండి, కూరగాయల షాపులు, తర్వాత కిరాణా షాపులు, ఎవరైతే ఎలక్ట్రానిక్ కాటాలు మెయింటైన్ చేస్తారో అదర్ దాన్ గోల్డ్, సిల్వర్, పెద్ద పెద్ద సిఎంఆర్ షాపింగ్ మాల్ ఇలాంటి ఉంటాయి చూసారా, ఇలాంటివి కాకుండా మిగతా కిరాణా షాపులు, బడ్డీలు, ఎవరైతే అన్ని అన్ని ఎవరైతే ఎలక్ట్రానిక్ కాటాలు మెయింటైన్ చేస్తారో అవన్నీ కూడా.
ఆల్ ట్రేడర్స్.
సో ఇతను ఈ విధంగా ఈ తూనికలు కొంత కొలతల శాఖలో పనిచేస్తూ ఇంత అవినీతికి పాల్పడుతున్నప్పుడు మా దృష్టికి రావడం జరిగింది. మేము ఈరోజు అతన్ని రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాం, కేసు నమోదు చేసాం.